2 ఆవులతో మొదలైన ఒక గోశాల ప్రస్తుతం 50కి చేరింది. వాటి దూడలతో కలిపితే ఆ సంఖ్య ఇప్పుడు 70. జైశ్యామ్ గోశాలలో మనం ఉన్నాం. ఈ గోశాలని నిర్వహిస్తున్న యువకుడు జైపాల్ రెడ్డి. ఈ గోశాల కీసరగుట్టకు సమీపంలో బీబీనగర్ మండల పరిధిలో, యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల పరిధిలోని జమ్లాపేటలో ఉంది. ఎన్ని సంవత్సరాలుగా ఈ ఆవులను పెంచుతూ పాల వ్యాపారం చేస్తున్నారు. ఆయన నేరుగా వినియోగదారులకే హైదరాబాద్కు పోయి నేరుగా పాలన అందిస్తున్నారు. సో ఈ పాల వ్యాపారం ఎట్లా ఉంది, గోశాల నిర్వహణ ఎలా ఉంది, దీంట్లో ఉన్న సాధక బాధకాలు ఏంటి, ఈ విషయాలన్నీ మనం మన రైతు జైపాల్ రెడ్డి గారిని అడిగి తెలుసుకున్నాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను kranthi. Okay Jaipal, so చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం మనం ఈ గోశాలని షూట్ చేయాలని, దాదాపు 4-5 నెలల నుంచి ఇప్పటికి కుదిరింది.
అవును.
సో ఇది ఎప్పుడు స్టార్ట్ చేసారు? కేవలం దీని మీదనే పూర్తిగా ఆధారపడి దీన్నే ఒక వృత్తిగా స్వీకరించాలని మీకు ఎందుకు అనిపించింది? అసలు ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది ఈ గోశాల నిర్వహణ? అంటే ఈ డైరీ అనుకుందాం, మీరు గోశాల అంటున్నారు, సరే ఆవులతో ఉన్నటువంటి గిర్ర ఆవులతో ఉన్నటువంటి డైరీ.
అంటే ముందుగా మనం మన పొలం దగ్గర తెచ్చుకున్నామన్న. అంటే పెళ్ళికి ముందే నేను 2 ఆవులు తీసుకొచ్చుకున్నాను.
ఓకే, 2 ఆవులు.
ఆ పెళ్లి సమయంలో కొంచెము ఇబ్బంది అయ్యి మళ్ళీ ఉద్యోగం చేయాల్సి వస్తుంది అనేసి ఆవులు తీసేసి మళ్ళీ ఉద్యోగం చేసుకుంటుండే.
ఓకే. ఏం జాబ్ చేసిర్రు?
సిఎన్సి ప్రోగ్రామర్గా చేసిన నేను.
ఓకే.
హైదరాబాద్లోనే సిఎన్సి ప్రోగ్రామర్గా చేసిన.
ఓకే.
తర్వాత మళ్ళీ ప్రకృతి వ్యవసాయం చేయాలి అంటే ఆరోగ్యం కోసం.
ఓకే.
సో ప్రకృతి వ్యవసాయం చేయాలంటే ఆవు తప్పకుండా ఉండాలి.
ఉండాలి. అవును
సో ఇప్పుడు సుభాష్ పాలేకర్ గారు ఉన్నారు కదా, సో వాళ్ళు ఏం చెప్తారు, ఒక ఆవుతోటి 30 ఎకరాలు పండించుకోవచ్చు అని చెప్తారు.
అవును అవును అవును.
దానికోసం నేను ఒక్క ఆవుతో మొదలుపెట్టిన ముందు.
ఓహో,
ఆ ఒక్క ఆవుతో ఉన్నప్పుడు సరే మనకు ఎట్లాగో ఒక ఆవు ఉంది కదా అని దానికి తోడుగా ఇంకో ఆవు తీసుకొచ్చుకోవడం, అట్లా చేస్తూ ఉంటే నాకు వ్యవసాయంలో కొంచెం ఇబ్బందులు వచ్చినాయి.
ఇంకొకటి. ఓకే.
అంటే వరి మీదనే డిపెండ్ అయ్యి ఉండడంలో కాస్త కూరగాయలు వేసుకునేది, కూరగాయలు చేస్తూ ఉన్నప్పుడు మనకు ఇంటి కోసం పాలు కావాలనేసి ఒక ఆవు తెచ్చుకున్నాం కదా.
ఓకే. అవును.
సో అట్లా దానికి తోడుగా 2 ఆవులు ఉన్నాయి.
ఓకే.
మా మిత్రులు ఉంటారు కదా, మాకు కూడా మీరు ఒక్కరే ఆ మంచి పాలు తాగుతారా, మాకు కూడా కావాలన్న ఇవ్వండి అన్నప్పుడు ఇంకో ఆవు తీసుకొచ్చుకున్నాం.
మాకు కూడా అవును.
3 ఆవులు అయినాయి.
ఓకే.
అట్లా 3 ఆవులతోటి చాలా రోజులు, దాదాపు 3 సంవత్సరాలు నేను 3 ఆవుల పాలు అంటే 6 లీటర్ల పాలని నేను 30 కిలోమీటర్లు వెళ్ళి ఇచ్చేసి వచ్చేది.
ఓకే. ఓ, అబ్బా అబ్బా అబ్బా.
అంటే కేవలం దానిపైన ఆధారం, అంటే వేరే ఏమి లేకుండానే.
ఓకే, వేరేది లేకుండా ఇక
ఈరోజు ఒకటే టైంకి 60 లీటర్లు తీసుకుపోతున్నాం.
తీసుకుపోతున్నాం. సో 6 లీటర్ల నుంచి 60 లీటర్లకి.
60 లీటర్లకి వెళ్ళినాం.
ఓకే. ఓకే.
అంటే ఒక టైంకి మిగతా పాలు అంటే 100 లీటర్లు దాటేసినాం మనం ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు డైలీ మనకు 100 లీటర్ల ఎబో వస్తుంది ప్రొడక్షన్.
100 లీటర్ల పైన వస్తుంది.
సో ఇప్పుడు మన దగ్గర ఏమేమి జాతి ఆవులు ఉన్నాయి?
ముఖ్యంగా మెయిన్ గిర్ ఉంది, తర్వాత సాహివాల్, రాటి, ఈ 3 బ్రీడ్లు మెయిన్.
గిర్రు. ఓకే. ఓకే.
ఓన్లీ ఇప్పుడు ఇంటి వరకేమో పుంగనూరు ఉంది, అది కేవలం ఇంటి వరకు పాలకు మనకు తీసుకొని ఉంది పుంగనూరు.
ఓకే. పుంగనూరుకు. ఒకటి కాంగ్రెస్ ఒకటి కనిపిస్తుంది.
కాంగ్రెజ్ ఒకటి ఉంది. అవును,
మొత్తం కలిపితే ఇప్పుడు మనకు ప్రొడక్షన్ 100 లీటర్లు వస్తుంది.
100 లీటర్ల పైన వస్తుంది.
ఓకే. సో ఇప్పుడు మనకు మార్కెట్ అంతా ఎక్కడ? హైదరాబాదేనా?
హైదరాబాద్, ఈసీఎల్, కుషాయిగూడ, నాగారం, కీసర, ఆ సరౌండింగ్ ఏసో నగర్, సైనిక్పురి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే చాలా దూరం నుంచి పాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు మలక్పేట, జీడిమెట్ల,
ఆహా! ఓ! హుహు.
అంటే చుట్టుపక్కల హైదరాబాద్లో చుట్టుపక్కల 30-40 కిలోమీటర్లకు కూడా ఇప్పుడు ఆన్లైన్లో బైక్ బుక్ చేసి పంపిస్తున్నాను.
ఓకే. ఆహో! ఓకే. ఓకే.
అంటే వారానికి సరిపడా పాలు ఒకసారి తీసుకుంటున్నారు, ఒకేసారి తీసుకుంటున్నారు.
వాళ్ళు ఒకేసారి తీసుకుంటారు.
సో అట్లా హైదరాబాద్ చుట్టుపక్కల అందరికీ ప్యాక్ చేసిస్తున్నాం.
ఓకే. ప్యాకేజ్ ప్యాక్ చేస్తున్నారు. ఓకే.
ఇప్పుడు పొద్దున్నే ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు. పొద్దున్నే ఇక్కడ నుంచి 5 గంటలకు బయలుదేరుతారు.
ఓకే.
పొద్దున 3 గంటలకు పని మొదలుపెట్టి 4 గంటల నుంచి పాలు తీయడం స్టార్ట్ చేస్తారు.
హుహు.
5 గంటల వరకు కంప్లీట్ అయ్యి 5 గంటలకు బయలుదేరుతారు ఇక్కడ నుండి.
ఓహ్! ఓహో!
మళ్ళీ 8 గంటలకు తిరిగి వచ్చేస్తారు.
డెలివరీకి 5కి వెళ్ళిపోతారు.
5 గంటలకు ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు.
ఓకే. ఓకే.
అంటే తీసిన ఒక గంట లోపు మన వినియోగదారులకు చేరుకుంటే పాలు, ఆ ఉద్దేశం.
హ్మ్. చేరాలి అంతే. 1 అవర్‌లోనే.
అవునండి,
సో, అంటే ప్యాకెట్ రూపంలో ఇస్తారా అవన్నీ కూడా?
ప్యాకెట్ రూపంలో అన్ని ప్యాకెట్లో చేసిస్తాం.
మొత్తం అన్ని ప్యాకెట్లు చేస్తారా? ఓహో! అంటే ఎట్లా మిషన్ ఉందా? మామూలుగా manual packing?
packing machine ఉంది, Packing machine ఉంది, కవర్లోనే ప్యాక్ చేసి.
Okay. Half litres, litres.
అవును
ఓహోహో! సో, ఎంత అమ్ముతున్నారు మీరు లీటర్? ఎందుకంటే మనకు ఆవు పాలకు ధర తక్కువ అంటారు కదా వాస్తవానికి.
అవును.
కానీ మీరు చెప్పింది డిఫరెంట్‌గా ఉంది. అదే ఒకసారి అందుకనే నేను అడుగుతుంది.
అంటే మనం మొదలుపెట్టినప్పుడు 80 రూపాయలకు లీటర్ ఇచ్చినాం.
<chuckles> ఓకే.
తర్వాత సంవత్సరం ఇప్పుడు మొదలుపెట్టి 6 సంవత్సరాలు అవుతుంది.
6 సంవత్సరాలు.
ఆ 6 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది.
ఓహ్! హుహు.
ఇప్పుడు 7వ సంవత్సరంలో అడుగుపెట్టినాం.
హుహు. ఇప్పుడు ఎంతకు అమ్ముతున్నారు? 80కి మొదలుపెట్టి.
ఇప్పుడు మొదలుపెట్టి సంవత్సరానికి 10 రూపాయలు పెంచుకుంటూ పెంచుకుంటూ ఇప్పుడు 130 రూపాయలకు లీటర్ ఇస్తున్నాం.
ఓకే. 130.
130.
అయినా గాని ఆగడం లేదు.
ఆగడం లేదు.
పాలు మిగులుతున్నాయా మీ దగ్గర ఏమన్నా?
పాలు మిగిలిన నెయ్యి చేస్తాం కదా, సాయంత్రం పాలు మొత్తం నెయ్యి చేస్తాం.
నెయ్యి కూడా చేస్తారు. ఓహో!
ఉదయం పాలు మాత్రమే కన్జ్యూమర్కి ఇస్తున్నాం.
కన్స్యూమర్‌కి ఇస్తున్నారు. సో, ఉదయం ఎన్నొస్తాయి? సాయంత్రం ఎన్నొస్తున్నాయి?
ఉదయం 60 లీటర్లు, సాయంత్రం 60 లీటర్లు.
60 లీటర్లు. ఓకే. సాయంత్రం మొత్తం నెయ్యినే.
నెయ్యి సాయంత్రం ఇప్పుడు పాలు కాగబెట్టి నెయ్యి చేస్తాం.
ఓకే. సో, నెయ్యి ఎట్లా అమ్ముతున్నారు?
నెయ్యి కిలో 3000 ఇస్తున్నాం.
3000. అంటే A2 అని చెప్పారు కదా!
అవును, ఏటు bilona method అంటారు. అంటే మనం పాతకాలంలో ఎట్లా చేసేవాళ్ళు, పాలు కాగబెట్టి పెరుగుని చిలికి వెన్న, వెన్నని కాగబెట్టి నెయ్యి, ఈ ప్రాసెస్లో నెయ్యి చేస్తాం.
Bilona method. ఓకే. అవును. నెయ్యి. ఓకే. ఓకే. సో, మీకు నెలకు ఎంత నెయ్యి ప్రొడక్షన్ వస్తది? అంటే పాలంటే మనకు లెక్క తెలుస్తుంది. రోజుకు 120 లీటర్లని.
లీటర్లు దాంట్లో హాఫ్ నెయ్యి చేస్తాం.
నెయ్యి ఎంత తీస్తున్నారు మీరు?
అంటే 60 లీటర్లు వినియోగదారులకు ఇస్తాం.
60 లీటర్లు నెయ్యే చేస్తారు. అవును.
60 లీటర్లు అంటే రోజు 2 లీటర్ల నెయ్యి వస్తుంది. 2 నుంచి 3 లీటర్లు, కొంచెం ఎక్కువ తక్కువ.
నెయ్యొస్తుంది. అటు ఇటు.
అంటే మన వినియోగదారులు ఎట్లా ఉంటారంటే కొందరు ఒక్కో రోజు ఉంటారు ఉండరు, అట్లా అప్ డౌన్ అవుతుంటాయి.
అవును.
యావరేజ్గా రోజుకు 2 కిలోల పైననే నెయ్యి తీస్తాం.
ఓకే. సో, నెయ్యి 3000 అమ్ముతున్నారు.
అవును,
సో, నెయ్యి ద్వారానే మీకెక్కువ లాభం అనుకోవచ్చా?
పాల ద్వారానే ఎక్కువ ఆదాయం వస్తుంది.
అంతే.
అంటే ఎట్లా అంటే నెయ్యి మనము 3000కి ఇస్తున్నాము.
హ్మ్. అవును.
అంటే 30 లీటర్లకి
అంటే 1 లీటరు నెయ్యి కావడానికి ఎన్ని లీటర్ల పాలు పడుతున్నాయి?
30 లీటర్లు, 30 లీటర్ల పైననే అవుతుంది.
ఓహో!
రాటికి కొంచెం తక్కువ పడుతుంది కానీ గిర్రు ఎక్కువ పాలు అవసరం అవుతుంది.
పాలెక్కువ అవసరమైతే.
సో 30 లీటర్ల పైన పాలు అవసరం పడుతుంది.
అంటే 30 లీటర్లు మనం పాలు కాగబెట్టి పెరుగు చేసుకొని చేస్తే తప్పితే మనకు 1 లీటరు నెయ్యి రాదు.
అవును.
సో, నెయ్యి ఒక రకంగా నెయ్యికి నష్టం మీకు.
నష్టం అంటే అది second income.
Income. హుహు.
First income milk అమ్ముతాం.
ఓకే.
అంటే మిల్క్ అమ్మితే 100 లీటర్లకి ఇంటూ 130 రూపాయలు ఇస్తాం కదా.
అవును.
కానీ ఇట్లా పాల విషయం వచ్చేసరికి నెయ్యిలో మనకు అడ్వాన్స్ ఏంటంటే మనకు నెయ్యి చేస్తే మజ్జిగ వస్తుంది.
<laughs> అవును.
ఆ మజ్జిగని దూడలు తాగుతాయి, మళ్ళీ వ్యవసాయం తాగుతాయి, మేము తీసుకుంటాం.
మళ్ళీ. ఓకే. అవును. అవును.
కొంతమందికి మజ్జిగ కూడా ఇస్తాం.
ఓకే. హుహు.
కొంత వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, మళ్ళీ కొన్ని హోటళ్ళకి మజ్జిగ ఇప్పుడు రైతా అని చేస్తారు కదా, ఆ మజ్జిగ మనం ఇస్తాం.
ఓకే. ఆహా! సప్లై ఉంటది. అవును.
సో అట్లా మన మజ్జిగ అమ్మగలిగినప్పుడు ఇప్పుడు ఆ మజ్జిగని మనమే ఆవులకి దూడలు తాగిపిస్తున్నాము.
ఓకే. అవును. అవును.
అలా కాకుండా నేరుగా మజ్జిగ అమ్మితే పాలకన్నా నెయ్యి అమ్మితేనే ఎక్కువ ఆదాయం వస్తుంది.
హ్మ్. ఎక్కువ ఆదాయం వస్తది. అప్పుడు ఎందుకంటే అటు నెయ్యి ప్లస్ ఈ మజ్జిగ ఉంటది కాబట్టి.
అవును, మజ్జిగ వచ్చి
సో, వీటికి పోషణ ఎట్లా? అంటే ఓన్లీ ఏం పచ్చిగడ్డి వాడుతున్నారా? ఎట్లా ఏమేమి వాడుతున్నాడు వీటికి?
వీటికి దానాలు ఇస్తాము.
హుహు.
దానాలలో గోధుమ, వరి తవుడు కూడా ఇస్తాం.
ఓకే.
కంది చున్ని, మొక్కజొన్న, ఎద్దు గానుగల నుంచి తెచ్చినటువంటి ఆయిల్ కేక్స్,
ఓకే. ఓహో! పల్లిది.
పల్లిలో కూడా పల్లి, కొబ్బరి, నువ్వులు,
ఓహో! చెక్క గూడా వాడుతుర్రది.
చక్కెర కూడా వాడతాం. అంటే ఈనిన ఆవులకి దానానే ఇస్తాం.
అంటే అంటే కుడితి రూపంలోనా? లేకపోతే దానానే ఇస్తున్నారా వాటికి?
అంటే రాత్రి నానవేసి ఉదయం నానేసి కుడిది ఇవ్వం మనం ఆవులకి.
దానాలనే. ఓకే. కుడితి ఇవ్వరు.
ఇవ్వం.
ఆహా! ఇవ్వరు. కుడితి.
కుడిది ఇస్తే నీళ్ళు తాగడం మానేస్తాయి.
ఓకే. ఓకే.
సో దాన రూపకంగానే ఇస్తాం.
హుహు. ఓకే.
పచ్చి మేత ఇస్తాం. సూపర్నేఫేర్ ఉంది మనకి, ఆ సూపర్నేఫేర్ ఇస్తాం.
పచ్చిమిర్చి. హుహు. ఓకే.
మళ్ళీ మేస్తాయి.
ఓకే.
మనకి ఇప్పుడు 16 ఎకరాలు ఉంటుంది ఓన్లీ ఆవులు తిరగడం కోసం.
ఇది తిరగడం కోసం. ఓకే.
8 ఎకరాలుగా డివైడ్ చేస్తాం. 8 ఎకరాలు ఒక నెల రోజులు, ఇంకో 8 ఎకరాలు నెల రోజులు
ఆహా! ఓహో! నెల రోజులు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ గడ్డి పెరుగుతుంది.
గడ్డి పెరుగుతుంది.
ఓకే.
మళ్ళీ ఆవుల కోసం 3 ఎకరాలు కేవలం గడ్డి ఉంటుంది, పచ్చిగడ్డి, అంటే సూపర్ నేఫియర్ ఉంటుంది.
హుహు. ఓకే. ఓకే.
అది కోసి దాంట్లో వరిగడ్డి ఉంటుంది, వరిగడ్డి కలిపి ఇస్తాం, మిక్స్ చేసి కుట్టి చేసి ఇస్తాం.
అవును. మిక్స్ చేసిస్తారు. హుహు. సో, మీ దగ్గర అవి బస్తాలు గూడా కనిపించినాయి. ఫీడ్ బస్తాలంటే ఏంటివవి?
అవన్నీ ఎద్దుగానుగల నుంచి తెచ్చిన ఆయిల్ కేక్స్, చెక్కలు.
చెక్కలు. ఓహో! Oil cakes. Okay. Okay. హుహు.
అవి న్యాచురల్ ఫార్మర్ ఉంటారు కదా, ఎక్కువ శాతం వాళ్ళ దగ్గర నుంచే ఆయిల్ కేక్స్ తీసుకొస్తాం.
అవును. అవును. అయితే నాకొక్క విషయం, ఇప్పుడు మనకు మీరు మూడిటితోటి స్టార్ట్ చేసింది ప్రస్తుతం 70 వరకొచ్చింది.
అవును,
అందులో 50 పెద్దయే ఉన్నాయి. దాదాపు 20 పాలిస్తున్నాయి. అంటే ఇవన్నీ మన దగ్గర పుట్టినయా? ఇంకా కొన్ని కొత్తగా మనం అదనంగా కొనుక్కొచ్చినయి ఉన్నాయా?
మన దగ్గర పుట్టినవి ఒక 20 దాకా ఉంటాయి.
ఓహో!
ఎందుకంటే ఈ 6-7 సంవత్సరాలలో పెరుగుతూ ఉన్నాయి.
ఓకే. హుహు.
ఇంక కొనుక్కొచ్చినవి ఎక్కువ.
ఎక్కువున్నాయి.
అవును.
సో, మీకు మొత్తం ఇప్పుడు దీనికి ఎస్టాబ్లిష్‌మెంట్ ఎంత ఖర్చయింది? మూడిటితోటి వదిలిపెట్టండి. ప్రస్తుతం ఉన్న మన గోశాల వాల్యూ ఎంతుంటది? మనకున్న వీటి ధర ప్రకారం చూస్తే? ఎంత ఖర్చు పెట్టిర్రు దీని మీద?
ఇప్పుడు యావరేజ్‌గా 80,000 వేసుకొని ఇంటూ 50 వేసుకోండి.
హ్మ్. ఓకే.
అంటే 50 ఆవులు 80,000.
హ్మ్. 80,000 ఎక్కువైద్ది.
వాస్తవానికి ఎక్కువ. ఇప్పుడు ఈ మొదట ఆవు 1,20,000 ఇది రాటి అన్నది.
ఓహ్! ఇది రాటి అన్నది. హుహు.
ఎందుకంటే అది పాలు ఎక్కువ ఇస్తుంది.
ఓహో!
సో అట్లా కొన్ని తక్కువ ఎక్కువ ఇచ్చుకున్నా మనం 80,000 యావరేజ్ చేసుకున్నా మనకు ఇంకా మీరు కౌంట్ చేసుకో 40 లక్షలు.
ఓకే. 40 కనబడుతుందిగా. 5 3 40 కనిపిస్తుంది.
నేను మొదలు పెట్టినప్పుడు 60,000కు ఒక ఆవులాగా తీసుకొచ్చిన 2 ఆవులు 1,20,000 80 పెరిగింది.
ఆహా! 2 ఆవులు. అది ఇప్పుడు 80కి పెరిగింది. సో, మనం ఏమన్నా అమ్మినామా? అంటే మనకు దూడలొస్తాయి. అందులో అవునా?
చాలా అమ్మినాం ఆవులని.
ఆహా!
ఇప్పుడు కూడా నేను కొంతమంది ఇప్పుడంటే మనం బల్క్లో ఒకేసారి తీసుకొస్తున్నాం. 8 ఆవులు 10 ఆవులు అవసరమైతే తెచ్చుకుంటున్నాం.
ఓకే. ఎక్కడి నుంచి తెస్తారు ఇవి?
రాజస్థాన్,
ఓకే.
గుజరాత్ ఆ సరౌండింగ్ ఏరియాల నుంచి అక్కడ పోవాల్సిందే.
హుహు. సో, గిరి కావాలంటే మనం అక్కడికి పోవాల్సిందే. ఓకే.
ఇక్కడ కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఎట్లా అంటే కొత్తలో కొందరు పెట్టేసుకుంటారు.
హుహు. హ్మ్.
అంటే ఇప్పుడు మనం ఎట్లా పెట్టినామో అందరూ సక్సెస్ అవ్వరు.
అవును.
ఇప్పుడు నేను 3 ఆవులతో పెట్టినాం కాబట్టి మెల్లిమెల్లిగా స్టెప్ స్టెప్ స్టెప్గా 6 ఇయర్ పట్టింది.
కారు. 6 ఇయర్స్ పట్టింది మనకు. అవును.
ఎవరికైనా 3 సంవత్సరాలు పడుతుంది.
ఓకే.
చాలా వరకు ఏం చేస్తారంటే ఇప్పుడు మన వీడియోలు చూసో లేకపోతే ఇట్లాంటి వీడియోలు చూసి ఒకేసారి 10 ఆవులు తెచ్చుకుంటారు.
అవునవును. అవును.
తెచ్చుకొని వాళ్ళకు కూడా 10 ఆవులు అంటే 100 లీటర్ల పాలు వస్తాయి రోజుకు, ఇన్ని రోజు 10,000 వస్తుంది, నెలకు 3 లక్షలు వస్తాయి, అట్లా లెక్కలు వేసుకొని తెచ్చుకుంటారు.
<laughs> లెక్కలు కట్టుకొని. అవును. ఓకే. ఓకే.
తర్వాత ఆ పాలు తీసుకునే వాళ్ళు ఉండరు.
అవును.
అంటే ఏ విషయమైనా మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఉంటది. అవును.
అంటే అప్పుడు ఆ 10 ఆవులు ఏం చేస్తారు, ఆ మార్కెట్ లేకపోయేసరికి అప్పుడు నేను తీసుకుంటా వాళ్ళ దగ్గర నుంచి.
అవును. అమ్మేస్తారు. ఓకే. వాళ్ళ దగ్గర నుంచి.
సరే మీరు మేము తెచ్చుకున్నాము, తెచ్చినంత కండిషన్ ఉండవు, ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు.
ఓకే. ఉండవు. అవును.
ఆ 10 లీటర్లు ఇచ్చే ఆవు 4 లీటర్లు 5 లీటర్లు ఇస్తుంది. మళ్ళీ నేను అవి వాళ్ళ దగ్గర రేటు మాట్లాడుకుని తెచ్చుకొని మన దగ్గర మళ్ళీ తీసుకొని వస్తాను.
అవును. అవును.
ఎవరైనా కొత్తగా ఒక ఆవు కావాలి మాకు వ్యవసాయం చేసుకుంటాము అన్నప్పుడు వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న బడ్జెట్ని బట్టి మన దగ్గర ఉన్న ఆవుని అమ్ముతాం.
ఓకే. అమ్ముతాం. హుహు.
అట్లా కూడా ఇస్తాం.
ఓకే. మనం గూడా కొన్ని అమ్మినాం. అమ్మినాం.
అమ్మినాం మనం కూడా చాలా ఆవులు అమ్మినాం.
ఓకే. సో, అంటే మనకు ఇది రోజు లెక్కన పాల దిగుబడి, అదేవిధంగా నెయ్యి దిగుబడి చూస్తే మీకు నెలకు ఎంత టర్నోవర్ ఉంటుంది?
నెలకు అంటే రోజుకు యావరేజ్గా 12,000 రూపాయలు కన్నా ఎక్కువనే వస్తుంది.
పాలకొస్తాయి.
అంటే మామూలుగా 100 రూపాయలు వేసుకున్నా కూడా 60 లీటర్లు వేస్తే దాదాపు 60 ఇంటూ అవును, నెయ్యికి ఒక 6,000 వస్తుంది.
అవును. హ్మ్. ఎంత? 6,000 వస్తది. 6,000 వస్తది. నెయ్యికి ఒక 6,000 వస్తది. ఒక 12,000 వస్తుంది మీకు రోజుకు.
అవును, రోజుకి.
అంటే 3,60,000 అనుకోవాలి.
అవును
మీ ఖర్చులు చెప్పాలి. మనకిక్కడ అందరూ ఆదాయం చూసి చాలా వస్తుంది అనుకుంటారు.
అవును, నేను
మీ దగ్గర ఎంప్లాయీస్ దాదాపు ముగ్గురు మంది కనపడుస్తున్నారు.
అవును, వాళ్ళకే ఆ పైన 60,000 ఉంది, వాళ్ళకే పోతుంది.
వాళ్ళకే పోతది.
1,00,000 రూపాయలు దానాలకు పోతుంది.
<laughs> ఓకే.
దానా 1,00,000 అవుతుంది.
లక్ష అవుతుంది.
ఓకే.
అంటే మనము అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఇద్దరు ఉద్యోగం చేస్తారు, ఇద్దరు ఖాళీగా ఉంటారు.
హ్మ్. అవును.
ఆ ఇద్దరు ఉద్యోగం చేసిన వాళ్ళు అదే తిండి పెడతాము, ఖాళీగా ఉన్న వాళ్ళకి అదే తిండి పెడతాము.
అవునవును.
మన ఆవులకు కూడా అంతే, పాలు ఇచ్చిన ఇస్తాము, ఇవ్వకున్నా దానాలు పెడతాం.
అవునవును. పాలు ఇచ్చేటికి అంతే ఖర్చు. అవును. దాన పెట్టాల్సిందే.
కొంచెం తక్కువ ఇవ్వచ్చు అంతే.
తక్కువొస్తది. ఓకే.
వీటికి పాలు ఇస్తే కాల్షియం ఎక్కువ ఇస్తాయి కాబట్టి కొంచెం ఎక్కువ దాన ఇస్తాం,
సో, సో దగ్గర దగ్గర 1,60,000 మీ ఖర్చులకెళ్తున్నాయా?
ఖర్చులోకి వెళ్తుంది.
ఖర్చుకు పోతుంది.
ఆ తర్వాత ఇంకా రెంట్లు, మనము ఈ ఫామ్ కూడా రెంట్ కాబట్టి రెంట్లు అవన్నీ వేసుకుంటే మనకు యావరేజ్గా నెలకైతే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఎంత సంపాదిస్తాడో అంత అయితే వస్తుంది.
అవును. రెంట్. ఓకే. అంతొస్తుంది.
అంటే
మీ పని మీరు చేసుకుంటూ, మన ఇంట్లో మనం ఉండి, మనమే యజమాని, మనమే కూలీ.
మనం ఉంటూ అంటే ఇంకా మన ఇంట్లోకి ఎక్కువ వాడతాం. రోజు 3 లీటర్లు మేము ఇంట్లోకే వాడుకుంటాం.
వాడు. అవునవును.
సో అట్లా వేసినప్పుడు ఎప్పుడూ కలిసి ఉంటాం కుటుంబంతో.
హ్మ్. అవును.
అంటే వేరే దగ్గర ఎక్కడ ఉండము, ఆవుల మధ్యలోనే ఇంకా ఇక్కడ పని చేసుకుంటూ.
ఉండం గదా! అవును. ఓకే. సో, ఇది గాకుండా మనకు వ్యవసాయం ఉందా?
వ్యవసాయం చేస్తాను నేను.
ఆహా!
వ్యవసాయంలో ఇప్పుడు ఈ పాలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకే కూరగాయలు ఇస్తాం, కూరగాయలు ఇస్తాం, వాళ్ళకే బియ్యం ఇస్తాం.
ఓహో! కూరగాయలది గూడా ఉంది. ఓకే. సో, అది గూడా సేంద్రియ వ్యవసాయమే.
సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం.
ఆహా! ఆహా! అదెక్కడ?
అది బొమ్మల రామారం, మన సొంత ఊర్లో నాన్న వాళ్ళు చేస్తారు, అక్కడ సపోర్ట్ చేస్తాను.
బొమ్మల రామారంలో. ఓకే. ఓకే. నువ్వు సపోర్ట్ చేస్తావు. సో, ఇది గోశాల మాత్రం మనం మెయింటైన్ చేస్తుంది.
పూర్తిగా నేను చూసుకుంటాను.
అంటే షెడ్ అంటే చాలామంది ఏందంటే డైరీలు, డైరీలు అని వెళ్ళిపోయి డైరీ పెడుతున్నారు. లాస్ అవుతున్నారు. తీసేస్తున్నారు. డైరీ అంతా లాస్ బిజినెస్ ఇంకొకటి లేదంటుర్రు. కానీ మిల్క్‌కేమో మార్కెట్‌లో చాలా డిమాండ్ ఉంది. సో, మిగతా డైరీలకి డిఫరెంట్‌గా మీరు మొత్తం ఆవులే పెట్టిర్రు.
అవును,
సో, నిజంగానే ఎవరన్నా ఔత్సాహికులుండి, కొందరు రైతులుంటే అంటే డైరీ పెట్టుకుంటే అంటే గేదెలది పెడితే బెటరా? ఆవులది పెడితే బెటరా? మీరు ఏం సలహా చెప్పగలుగుతారు ఈ 6 ఏండ్ల ఎక్స్‌పీరియన్స్ తోటి?
అంటే మనకు ఏదైనా పాలు తీసుకునే వాళ్ళ మీద ఉంటుంది మార్కెట్.
మార్కెట్ చూసుకోవాలి.
నేనైతే గేదెల జోలికి పోను, ఎందుకంటే భారతీయ సంస్కృతిలో గేదె లేదు.
హ్మ్. ఓకే.
తర్వాత వచ్చింది, బ్రిటిషర్లు వచ్చిన తర్వాత గేదె వచ్చింది.
ఓకే.
అంటే మనకు కావాల్సింది దేశీయ ఆవు.
ఓకే.
మన ఆరోగ్యం కోసము అన్ని విధాలుగా ఆరోగ్యం బాగుండాలనుకున్నప్పుడు ఆవు పాలు మాత్రమే తాగాలి.
ఓకే.
ఆ అవగాహన ఎవరికి ఉందో వాళ్ళకు మనం ఇవ్వాలి.
ఓకే.
ఇప్పుడు నేను 1 లీటర్ పాలు ఇస్తాను ఒక చోట, వేరే చోటుకి వెళ్ళడానికి నాకు 6 కిలోమీటర్ల దూరంలో కూడా ఒక కస్టమర్ ఉంటారు.
హ్మ్. ఓకే.
నేను 6 కిలోమీటర్లకు లీటర్ వెళ్ళి ఇవ్వాలి, నేను ఎందుకు ఇవ్వాలి అనుకోము.
ఓకే.
ఒక అపార్ట్మెంట్లో దాదాపు 8th ఫ్లోర్లో ఇస్తాం, 8వ అంతస్తులో కూడా అర లీటర్ పాలు కూడా ఇస్తాం.
హుహు. ఓహ్! ఓకే.
వాళ్ళు చెప్తారు మా దగ్గర కొన్ని రోజులు అయితే ఇంకా పెరుగుతారని.
హ్మ్.
నాకు 4 సంవత్సరాలు అలా పెరగలే, ఆ ఒక్కరే ఉన్నారు.
పెరగలే. ఒక్కలే ఉన్నారా అపార్ట్‌మెంట్‌లో?
ఆ ఒక్కరికి కూడా మేము 6 కిలోమీటర్లు వెళ్ళి ఇప్పుడు కూడా ఇచ్చేస్తున్నాం.
ఓహ్! <laughs>
అంటే 6 లీటర్లు నేను ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక కస్టమరే.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎక్కువ అయిందని చెప్పేసి నేను ఎవరిని వదలము.
మనం పాత కస్టమర్‌ని వదులుకోలే. ఓకే.
ఒకప్పుడు అన్ని పనులు చేసుకొని పాలు ఇచ్చేసి వచ్చి నేను మళ్ళీ పనులు చేసుకునేది.
అవును.
ఇప్పుడు నేను ఒక్కనే చేసుకున్నాను, మా భార్య నేను ఇద్దరమే మొత్తం ఆవులు చూసుకున్నాను.
ఓకే. హుహు.
ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కాబట్టి ఇంకా ఏ ఒక్కరికైనా ఇబ్బంది లేకుండా అందరికీ పాలు ఇస్తున్నాం.
అవును. ఇంకా అందరికి సర్వీస్ ఇస్తారు. ఆ!
అట్లా వాళ్ళకు కొనుక్కునే వాళ్ళు ఉన్నప్పుడు దేశీయ ఆవులు పెట్టుకోవాలి, మార్కెట్ చూసుకోవాలి ఫస్ట్.
ఓకే. మార్కెట్ చూసుకోవాలి.
ఏదైనా మార్కెట్ మీద డిపెండ్ అవుతుంది.
ఓకే.
తర్వాత షెడ్ ఎట్లుండాలంటే ఇప్పుడు మీరు ఎంత ప్రశాంతంగా ఉన్నారు, ఇప్పుడు సమయం దాదాపు 5, 6 ఆ టైంలో మీరు ఎక్కడనన్నా ఫామ్కి వెళ్ళరు, దోమలు కడుస్తూనే ఉంటాయి, మనకు ఒక్క దోమ కనిపించదు, ఒక ఈగ ఉండదు, ఒక దోమ ఉండదు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. ఓపెన్ ఉంది చాలా బాగుంది. ఆ! హ్మ్.
ఎందుకంటే ఆ షెడ్ నిర్మాణం అట్లా ఉంది, చుట్టూ నీట్గా ఉంటుంది.
ఓకే. హ్మ్.
దానికి మించి ఏంటంటే దోమల తెర.
అవును.
ఇప్పుడు గేటు కూడా దోమల తెర, చుట్టూ దోమల తెర ఉంటుంది.
దోమతెరుంది. అవును.
మన గేటు కూడా దోమల తెర ఉంటుంది.
అవునవును. చూసినా. <chuckles> అదే.
చూసారా?
అదే.
అట్లా డిజైన్ చేసుకొని ఆవులకు మేత ఇచ్చేటప్పుడు ఇప్పుడు మీరు మధ్యలో నుంచి మనం వెళ్ళేటట్టుగా ఒక 4 ఫీట్లు వదిలేసుకొని మధ్యలో నుంచి మనం వెళ్ళి మేత ఇస్తే ఆవులు తన్నడము అట్లా చేయదు.
హుహు. అవును. అవును.
మళ్ళీ ఆవుకు ఆవుకు మధ్యలో ఎంత దూరం ఉండాలనేది కూడా చూసుకొని షెడ్ నిర్మాణం చేసుకోవాలి.
ఓకే. హుహు. ఓకే.
ముఖ్యం ఏంటంటే ఇప్పుడు యూరియా కోసం ఇప్పుడు ఎంత ఇబ్బందులు పడుతున్నారు.
కొట్లాడుకుంటుర్రు. అవును.
నేను దాదాపు 15 సంవత్సరాలలో ఎప్పుడు యూరియా వాడలే, ఎప్పుడు హాస్పిటల్కి పోలే, పొలంకి యూరియా వాడలేదు, యూరియా ఎటువంటి కెమికల్స్ వాడము.
వాళ్ళే. ఓహ్! <laughs> ఆహా! వాళ్ళే.
ఏం వాడతాం ఇప్పుడు మీరు ఆ గడ్డి చూస్తే ఆ పక్కన వాళ్ళది యూరియా డిఏపి వేసిన వాళ్ళ కన్నా తొందరగా కటింగ్కి వస్తుంది, మళ్ళీ గ్రీన్ ఉంటుంది.
అవును. ఓకే.
వేరే వాళ్ళు ప్రకృతి రైతులు ఏం చెప్తారు, ఉల్టా చెప్తారు నాకు, మా గడ్డి ఏమో లేస్తేనే లేదు, పక్కన యూరియా డిఏపి వేసిన వాళ్ళది వస్తుందంటే మీరు ఏమి ఇవ్వకుండా ఎట్లా వస్తుంది?
హుహు. హ్మ్. ఓకే. అవును.
ఆవు పేడ ఇవ్వాలి, ఆవు మూత్రం ఇవ్వాలి.
ఓకే. ఓకే.
అది మనకి ఇన్ని ఆవుల పేడ మూత్రం ఏ ఒక్క చుక్క వృధా కాదు.
ఓకే.
నేరుగా మనం ఒక పక్కన ట్యాంక్ కట్టుకున్నాం, అందులో నుంచి దోమలు కూడా రాకుండా దోమలు తెరేసుకున్నాం.
హుహు. ఓకే. హుహు.
అందులో ఒక మడ్ పంప్ ఉంటుంది, మనకు పంపు దొరుకుతుంది.
ఓకే. అవును.
ఆ పంపు దాంట్లో వేసుకొని గడ్డికి నేరుగా అక్కడికి పైప్ లైన్ వేసేసినాం.
డైరెక్ట్ సూపర్ నేపియర్‌కి అది కొట్టేస్తారు. ఓకే.
అంతే, జస్ట్ స్విచ్ చేసినామా నీళ్ళన్నీ ఎరువాదే.
సో, నీళ్ళదే, ఎరువదే. ఓకే.
మార్చి మార్చి వేస్తాను.
ఆహా!
ఇప్పుడు 3 ఎకరాలలో ఒక ఎకరం ఒకసారి, ఒక ఎకరం ఒకసారి అట్లా మారుస్తూ సైకిల్ లాగా నడుస్తుంది,
ఓకే. ఓకే. సో, దీన్ని ఇది గూడా వేస్టేజ్ మనం వాడుతున్నాం మొత్తానికి వాడుతున్నాం.
వాడుతున్నాం.
ఓకే.
ఆ వేసే ఒక్క చుక్క కూడా వృధా చేయం.
ఓకే.
అది ఏంటంటే అమృతంతో సమానం అది ఆవు మూత్రం.
అంతే. సో, అంటే మీరు చేస్తున్న వరి వ్యవసాయంలో గూడా మొత్తం సేంద్రియ పద్ధతే ఇంటి దగ్గర గూడా.
సేంద్రియ పద్ధతి. ఇక్కడ అక్కడ కూడా ఆవులు ఉన్నాయి,
అది నేను అడిగిందదే. అంటే ఎవరైనా రైతులు నిజంగానే పెట్టుకోవాలనుకుంటే ఎన్నిటితో స్టార్ట్ చేయొచ్చు? చేస్తే ఎట్లా ఉంటది? అంటే మార్కెట్ చూసుకోవాలని చెప్పారు మీరు ఎట్లాగో. సో, ఆవులదే పెట్టాలా?
వాళ్ళే చేస్తాం.
అట్లా.
ఆ ఆవులు పెట్టాలనేది నా ఉద్దేశం.
ఓకే. మీ అభిప్రాయం.
అంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. నేను ఎందుకంటే గేదెల వైపు ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళను కూడా.
ఓకే. ఓకే.
నేను ఇచ్చే అపార్ట్మెంట్లో 100 మంది కన్నా ఎక్కువ ఉన్న, అంటే విలాసే 100 విలాస్ కన్నా ఎక్కువ ఉండి, అంటే అపార్ట్మెంట్ వాళ్ళు తెలుసు మీకు, ఒక ఊర్లో ఎంత జనాభా ఉంటుందో అంత అపార్ట్లో అందరు గేదె పాలు తీసుకునే వాళ్ళే.
హ్మ్. ఓకే. అవునవును. అవును. హుహు.
ఆ ఒక్కరిద్దరే ఆవు పాలు తీసుకుంటారు. నాకు చెప్తూ చాలామంది, మీరు గేదెలు పెట్టండి మేము తీసుకుంటాం పాలు, నాకొద్దు, నేను డబ్బు కోసము ఈ వృత్తిలోకి రాలేదు, నేను ఆరోగ్యం కోసమే వచ్చిన.
ఓహ్! హ్మ్. ఓకే. వద్దు. <laughs> ఓకే. ఓకే.
నాకు ముఖ్యం డబ్బు కాదు. ఇప్పుడు ఎంత డబ్బులు వచ్చిందో నేను ఆవులకే పెడతాను.
ఓకే. ఓకే.
చెప్పినాం కదా, 3 ఆవులు ఉన్నప్పుడు ఎంత ఆదాయం వచ్చింది, ఆ డబ్బులు జమ చేసుకొని సపోర్ట్ తీసుకొని వేరే వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకొని ఆ డబ్బులు ఈ డబ్బులు తీసుకొని పెంచుకుంటూ వచ్చి
అవును. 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 ఓకే. సో, ఇప్పుడు ఈటికి 70 వరకు చేసినాం మనం.
70 వరకు చేసినాం.
<chuckles> ఆ! సో, అంటే మనం ఎన్నిటితో స్టార్ట్ చేయొచ్చు? ఒకవేళ ఆవులే పెట్టుకోవాలనుకుంటే, అంటే మరి 1, 2 కాకుండా
సొంతంగా చేసుకుంటానేమో 1 2 3 పెంచుకోవచ్చు.
ఆహా! ఓకే.
వర్కర్ని పెట్టుకుంటా అన్నప్పుడు 10 తెచ్చుకోవాలి మినిమం.
10 మినిమమ్.
10 తెచ్చుకొని ఆ 10 ఆవు పాలు ఒక టైంకి పాలు అమ్ముకొని, ఉదయం పాలు ఎవరికైనా సరే తాజా పాలు ఇస్తే మీకు పెరుగుతారు కస్టమర్లు.
హుహు. ఓకే. అవును.
అంతే తప్ప ఏవో కెమికల్స్ వేసి మేము ఇన్ని పాలల్లో మనకు సపోజ్ 61 లీటరు ఈరోజు అవసరం ఉందనుకుందాం, మన దగ్గర 60 లీటర్లు అయినాయి.
హ్మ్. అవును. హుహు.
మేము ఆ 1 లీటర్ పాలు నీళ్ళు కూడా వేయము.
ఎయ్యరు. ఓకే.
60 లీటర్ల మామూలుగా చాలామంది ఎన్నెన్నో కెమికల్స్ వేసి పాలు వేసి పౌడర్ వేసి అన్ని కలిపి వేస్తున్నారు.
మనకి హైదరాబాద్ మొత్తం కదా అన్నీ కలిపి తయారు చేస్తుర్రుగా. <laughs>
మనమైతే జెన్యున్గా ఒక్క చుక్క కూడా వాటర్ వేయం.
ఓకే.
మేము వాళ్ళకి చెప్తాం, మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చింది అనుకోండి, మీకు నాకు ఒక సంవత్సరం దాకా డబ్బులు ఇవ్వకండి, మీరే వచ్చి పాలు తీసుకోమండి.
హ్మ్. ఓకే.
అంటే గ్యారంటీ మీద ఇస్తాం మేము ఏదైనా సరే ప్యూర్.
ఓకే.
అట్లా వాళ్ళకి నిజాయితీ ఇవ్వాలి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో నిజాయితీగా ముఖ్యం.
ఓకే.
మీరు 100 రూపాయలకి ఇచ్చిరా, 50కి ఇచ్చిరా, 100కి ఇచ్చిరా అనేది కాకుండా నిజాయితీ పాలు నిజాయితీగా ఇస్తే మనకు కస్టమర్లు పెరుగుతారు.
అవునవును. అవును. సో, ఇప్పుడు మార్కెట్‌లో గేదె పాలు ఎంతుంది? మీరు అమ్ముతున్న అపార్ట్‌మెంట్‌లో మీరు ఆవు పాలని లీటర్ 130 అమ్ముతున్నారు.
అవును, గేదె పాలు 80 రూపాయల నుంచి 100 రూపాయల మధ్యలో ఇస్తున్నారు,
గేదె పాలు ఎంతున్నది? అంతే. సో, మనం గేదె పాల కంటే ఎక్కువ రేటుకే అమ్ముతున్నాం.
ఎక్కువ రేటుగా అమ్ముతున్నాం.
ఓకే. నెయ్యికి మార్కెట్‌లో ఉంది చెప్పండి.
నెయ్యి అయితే గేదెది తెలియదు, ఆవు నెయ్యి మాత్రం మనది చాలా డిమాండ్ ఉంది మనది, మనకు ఎప్పుడూ ఆగదు.
ఆ! మనది. మీరు మీరు తయారు చేస్తుంది. ఓకే. ఆగట్లే. హుహు. హుహు.
అంటే నేను కూడా ఎంత అవసరమో అంతేనే. కొత్త వాళ్ళు పెట్టుకోవాలన్నప్పుడు 10 ఆవులు పెట్టుకోవాలి.
అవును. ఓకే.
అంటే 1 2 వర్కౌట్ కాదు, 10 ఆవులు పెట్టుకోవాలి.
ఓకే.
ఆ 10 ఆవులకి ఎన్ని పాలు వస్తేనా యావరేజ్గా 100 లీటర్ల పాలు రావాలి.
హుహు. రావాలి.
అంటే 5 5 లీటర్లు పాలు ఇచ్చే ఆవులను తెచ్చుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఇచ్చేవి ఎక్కువ ఉన్నాయి, 8 లీటర్లు ఇచ్చేది ఉంది పూటకి, 4 లీటర్లు ఇచ్చేది ఉంది, కలిసిపోతుంది.
ఓకే. సో, యావరేజ్‌లో కలిసిపోతది.
సో అట్లా 5 లీటర్లు 5 10 లీటర్ల లాగా మీరు 100 లీటర్ల పాలు 10 ఆవుల నుంచే తీసుకోవచ్చు.
హుహు. ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఏంటంటే ఇన్ని ఆవులు ఉన్నాయి, ఇన్ని ఎందుకు వస్తున్నాయి అంటే మనది సైకిల్, ఈరోజు ఉండి రేపు లేకుండా ఉండదు.
ఓకే. హుహు. ఉండదు.
ఇప్పుడు ఆ 10 ఆవులు కంటిన్యూ ఉంటుంది.
కంటిన్యూయస్ నడుస్తది. అవును.
అట్లా వాళ్ళు 5 ఆవులు తెచ్చుకొని వాటిని సంఖ్య పెంచుకుంటే అట్లా పెంచుకుంటూ పోవచ్చు. కానీ ఏదైనా మార్కెట్ మీద డిపెండ్ అయ్యి
ఓకే. సో, మార్కెట్ ఏదైనా మార్కెట్ చూసుకున్న తర్వాతనే మొదలు పెట్టుకోవాలి.
మొదలు పెట్టాలి. ఇప్పుడు తీసుకొచ్చినాము, డైరీలో పోసినాము.
పట్టుకొని.
నాకు అట్లా చెప్తున్నా, మన దగ్గర ఉన్న ఆవులలో 30-40 ఆవులు అట్లా కొనుక్కొచ్చినాయి.
ఓకే.
డైరీ ఫామే తీసేసిండ్రు.
ఓహ్!
అట్లా 10 ఆవులు తీసేస్తే 10 ఆవులు మనం తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నాం. హుహు.
అంటే అట్లా ఉండగలగాలి, అప్పుడు మనకు వస్తుంది,
ఓకే. సో, మార్కెట్ చూసుకుంటే ఒక 10 ఆవులతోటి గనుక స్టార్ట్ చేసి కుటుంబంలో వ్యక్తి ప్లస్ ఇంకొక వ్యక్తిని పెట్టుకొని హ్యాపీగా నడుపుకోవచ్చు.
నడిపించచ్చు.
మీరిచ్చే సలహా.
అదే అన్న,
ఓకే. ఓకే జైపాల్.
ఓకేనా?
Thank you.
Thank you అన్న.